పెద్దలందరికీ నమస్కారం. నూతన ప్రభుత్వం అంటే ఆరేడు నెలలు అయిపోయింది. స్వర్ణాంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇది పుస్తకం. ఈ పుస్తకం మొత్తం చూశాక చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు విషయాలే మాట్లాడుతున్నారు. ఒకటి, రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఎంత ఉండాలి. రెండు, రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం ఎంత పెరగాలి. మామూలుగా చూస్తే అది పెద్ద విషయం ఇంకా తప్పేమి కాదు. అంటే ప్రపంచంలో ఏ దేశంలో అయినా ఆర్థిక వ్యవస్థలో జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం, అంటే స్థూల జాతీయ ఉత్పత్తి, తలసరి ఆదాయం పెరగాలని అందరూ కోరుకుంటారు. ఈయన కూడా కోరుకుంటున్నారు. కానీ సమస్య ఏంటంటే దానికి అనుసరించే విధానాలు, కంటున్న కలలు రెండు వేల నలభై ఏడు దీని మీద అన్ని జిల్లాల్లో కూడా ప్రభుత్వ యంత్రాంగమే సదస్సులు పెట్టి, గుంటూరులో నేను పాల్గొన్నాను. మంత్రి మనోహర్ గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పాల్గొన్నారు. నేను ఒక మాట చెప్పాను, రెండు వేల నలభై ఏడు అంటే ఇంకా ఇరవై మూడేళ్ళు ఉంది, అంటే అది డిసెంబర్లో జరిగింది. ఇరవై మూడేళ్లకి ప్రతిపాదించి ఆయన ఉండడం, నేను ఉండను, ఎవరు ఉండరు. రాబోయే ఐదేళ్లలో ఏం చేయబోతున్నారు అది చెప్తే మంచిదేమో. ఐదేళ్లకి గుంటూరు జిల్లా అభివృద్ధి ఎలా జరగాలో ఒక డాక్యుమెంట్ చేస్తే మంచిదని చెప్పడం జరిగింది. పెద్దలారా, నేను రెండు మూడు విషయాలు ఖచ్చితంగా పదిహేను ఇరవై నిమిషాల్లో ముగిస్తాను. అభివృద్ధి అంటే సాంప్రదాయ అర్థశాస్త్రంలో, అంటే ఎకానమిస్టులు, నేను బిఏ చదువుకున్న రోజులు, ఎంఏ ఎంఏ చదువుకున్న రోజులు, అభివృద్ధి అంటే ఆర్థిక అభివృద్ధి అభివృద్ధిగా భావించారు. అంటే స్థూల ఉత్పత్తి పెరగటం, జాతీయ ఆదాయం పెరగటం, తలసరి ఆదాయం పెరగటం, దీన్నే అభివృద్ధిగా భావించారు. కానీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు తర్వాత అభివృద్ధి అంటే కేవలం ఆర్థిక అభివృద్ధి కాదు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత అమర్త్య సేన్, మనందరికీ తెలిసిన అర్థశాస్త్రవేత్త అమర్త్య సేను, మహబూబుల్ హక్ అని పాకిస్తాన్ అర్థశాస్త్రవేత్త, వాళ్ళిద్దరూ మొట్టమొదటిసారిగా యుఎన్డిపి కోసం ప్రపంచంలో మొట్టమొదటి మానవాభివృద్ధి నివేదికను రూపొందించారు, హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్. అప్పటి నుంచి అభివృద్ధిలో కొత్త కోణం వచ్చింది. ఆ దేశంలో లేక ఆ రాష్ట్రంలో మానవాభివృద్ధి జరిగిందా లేదా, ఆర్థికాభివృద్ధి కాదు. ఇప్పుడు సౌదీ అరేబియాలో బోల్డ్ ఆర్థికాభివృద్ధి జరిగింది, కానీ అక్కడ మానవాభివృద్ధి జరిగిందా? మహిళలు చదువుకున్నారా? ఇంకా బురకాలేసి ఎందుకు తిరుగుతున్నారు? చాలా చర్చ ఉంది. ఆర్థికాభివృద్ధి మొత్తం అభివృద్ధిని నిర్ణయించదు. కాబట్టి మానవాభివృద్ధి ఎంత జరిగింది?
ఇది ఒక కోణం. లేటెస్ట్గా ఇంకా రెండు కోణాలు వచ్చినాయి అభివృద్ధికి. అది సమ్మిళిత అభివృద్ధి, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అంటున్నారు. అంటే సమాజంలో అభివృద్ధి అంటే పై స్థాయిలో ఉన్న కొంతమంది డెవలప్ కావటం కాదు, ఆ సమాజంలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, చేనేత కార్మికులు, లేకపోతే వృత్తి వృత్తులు చేస్తున్నటువంటి కార్మికులు, మహిళలు, వీళ్ళందరూ అభివృద్ధి చెందితేనే అది డెవలప్మెంటు, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ అనే కొత్త కోణం ఇప్పుడు చర్చ జరుగుతుంది. లేటెస్ట్గా ఇంకొక కొత్త అంశం ముందుకు వచ్చింది, అది సస్టైనబుల్ డెవలప్మెంట్, అంటే సుస్థిర అభివృద్ధి. సుస్థిర అభివృద్ధి అంటే సహజ వనరుల్ని కాపాడుకుంటూ వాటిని దోపిడీ జరగకుండా ముందుకు తీసుకెళ్లే అభివృద్ధిని సుస్థిర అభివృద్ధి అని. అప్పుడు ఇప్పుడు నేను నాలుగు పదాలు వాడాను. ఒకటి ఎకనామిక్ డెవలప్మెంటు, రెండు హ్యూమన్ డెవలప్మెంటు, మూడు ఇంక్లూజివ్ డెవలప్మెంటు, నాలుగు సస్టైనబుల్ డెవలప్మెంట్. ఈ నాలుగు అభివృద్ధులు జరిగితేనే అది నిజమైన అభివృద్ధి. వీటిని తీసుకున్నప్పుడు నాకు ఇచ్చినటువంటి అంశం ఇవాళ హ్యూమన్ డెవలప్మెంట్ అంటే ఏంటి? ప్రతి సంవత్సరం కూడా ఐక్యరాజ్య సమితిలో ఉన్న యుఎన్డిపి హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ని ప్రతి ఏడు విడుదల చేస్తుంది పంతొమ్మిది వందల తొంభై నుంచి. మన రాష్ట్ర మన దేశంలో కూడా ప్రభుత్వం హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ని విడుదల చేస్తుంది. ఇది చూస్తే అంటే హ్యూమన్ డెవలప్మెంట్ దేన్ని బట్టి నిర్ణయిస్తున్నారు? అక్షరాస్యత, ఆరోగ్యం, విద్య, మహిళల అంతస్తు అంటే స్టేటస్ ఆఫ్ ఉమెన్, ఇలా ఒక ఐదారు అంశాలు తీసుకుని హ్యూమన్ డెవలప్మెంట్ నిర్ధారిస్తారు. అలా హ్యూమన్ డెవలప్మెంట్ చూస్తే గత ఇరవై పాతికేళ్లుగా కూడా భారతదేశం నూట డెబ్బై ఐదు దేశాల్లో నూట ముప్పై, నూట ముప్పై రెండు, నూట ముప్పై మూడు ఇంత ఎకనామిక్ డెవలప్మెంట్ జరిగింది. ఐదో పెద్ద ఆర్థిక వ్యవస్థ, దీన్ని ఊదరగొడుతున్నాం. కానీ హ్యూమన్ డెవలప్మెంట్లో ఈ సంవత్సరం కూడా నూట ముప్పై ఒకటో స్థానంలో. అంటే మనోళ్ళు సంతోషించే విషయం ఒకటి ఉంది, మనం నూట ముప్పై ఒకటిలో ఉంటే పాకిస్తాన్ నూట ముప్పై ఆరులో ఉంది. పాకిస్తాన్ కంటే ముందున్నాం కదా. నేను ఒక క్లాస్ చెప్తుంటే పాకిస్తాన్ ఎంత సార్ అన్నాడు ఒక ఆయన, నూట ముప్పై. అబ్బా పర్లేదు సార్, మనం మన హ్యాపీ అయ్యాను. నూట ముప్పై ఒకటిలో ఉంది ఇండియా ఈ లేటెస్ట్ డేటాలో. అలాగే భారతదేశంలో ఇరవై పెద్ద రాష్ట్రాలని, అంటే మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఈశాన్య రాష్ట్రాలు తీసేసి ఇరవై పెద్ద రాష్ట్రాలు హ్యూమన్ డెవలప్మెంట్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ పన్నెండో స్థానంలో ఉంది. గత ముప్పై ఏళ్ళుగా కేరళ మొదటి స్థానంలో ఉంది, మనందరికీ తెలిసిన విషయం. అంటే ఇలా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా మానవాభివృద్ధిలో వెనుకబడే ఉంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందింది, అది జరిగింది, ఇది జరిగింది, ఐఐటి సీట్లు వచ్చినాయి, ఐఐఎం సీట్లు వచ్చినాయి, రోజు మనం చూస్తున్నాం. అది ఒక కోణం మాత్రమే.
కానీ ఆంధ్రప్రదేశ్లో మానవాభివృద్ధికి దోహదపడేటటువంటి విద్య కానీ, ఆరోగ్యం కానీ, అక్షరాస్యత కానీ ఇవి ఉండవలసిన స్థాయిలో లేవు. ఉదాహరణకి అక్షరాస్యత తీసుకుంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం, ఎందుకంటే రెండు వేల పదకొండు తర్వాత జనాభా లెక్కలు ఇంకా జరగలేదు, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు అక్షరాస్యత డెబ్బై నాలుగు శాతం, కానీ ఆంధ్రప్రదేశ్ అరవై ఏడు శాతం మాత్రం. ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలు అక్షరాస్యతలో, ఉమెన్ లిటరసీలో చాలా అన్యాయంగా ఉంది. ముఖ్యంగా ప్రకాశం, కర్నూలు, శ్రీకాకుళం, ఇది అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలి కదా. కాబట్టి అక్షరాస్యత లేకుండా సాధికారత సాధ్యం కాదు, మనందరికీ తెలిసిన విషయం. అక్షరాస్యత పెంచవలసిన అవసరం ఉంది, దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని మనం పెద్ద పట్టించుకోవట్లేదు. ఇక రెండో అంశం ఈరోజు చాలా కీలకమైంది. అమర్త్యసేన్ అనేక పుస్తకాల్లో, ఈ మధ్య రాసిన పుస్తకాలు అన్నింటిలో కూడా ఆయన ఒక ఒక రాజ్యం, ఒక దేశం ముందుకెళ్ళాలంటే విద్య, ఆరోగ్యం ప్ర కీలక అంశాలని చెప్పి. ఇవాళ విద్య మనం చూస్తున్నాం. విద్య మానవ సమాజంలో చాలా కీలక పాత్ర పోషి కుటుంబ జీవితంలో ఇవాళ విద్య ఎజెండాలో మొదటికి వచ్చేసి. కానీ విద్యారంగాన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మిగిలిన అన్ని రాష్ట్రాల కంటే కూడా ఇక్కడ కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ ఎక్కువ జరిగింది. Fifty percent. కేరళలో అంత లేదు, కర్ణాటకలో అంత లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో యాభై శాతం పాఠశాలలు, యాభై శాతం కాలేజీలు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అయితే ఎనభై శాతం కార్పొరేటైజ్ అయ్యి, యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు పూర్తిగా బలహీనపడిపోయి, ప్రభుత్వ యూనివర్సిటీలు ఇరవై ఉన్నాయి, అందులో ఆరు ఆరు ఏడు పెద్ద యూనివర్సిటీలు. ఆంధ్ర యూనివర్సిటీ పెద్ద university, Nagarjuna university, Venkateswara university, Krishnadevaraya university, ఇవి పెద్ద యూనివర్సిటీ. ఇటీవల నన్నయ్య యూనివర్సిటీ, తిక్కన వేమన యూనివర్సిటీ అవి చిన్నవి. ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదువుకున్నాను. వెంకటేశ్వరరావు మా జూనియర్, మాది పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్. మేము చదువుకున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్లో ఇరవై రెండు మంది ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. ఇప్పుడు ఒకళ్ళు కూడా లేరు, అందరు రిటైర్ అయిపోయారు, ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయి. మొత్తం ఈ ఇరవై యూనివర్సిటీల్లో కలిసి ఆరు వేల టీచింగ్ పోస్టులు, ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ మొత్తం ఖాళీగా ఉంది. ఖాళీగా ఉన్న పోస్టులతో యూనివర్సిటీలు ఎలా ముందు నడుస్తాయి? నెక్స్ట్ ఇయర్కి ఆంధ్ర యూనివర్సిటీ పెట్టి వందేళ్ళు, రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పెట్టారు. అంటే మాస్టర్లు లేకుండా అక్కడ వందేళ్ళ ఉత్సవాలు జరుగుతాయి.
అదే సమయంలో ప్రైవేట్ యూనివర్సిటీలకి విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చేస్తుంది. ఇప్పుడు మన దగ్గరే మనం చూస్తున్నాం, రాజధాని ప్రాంతంలో విట్ రెండు వందల ఎకరాలు, ఎస్ఆర్ఎం రెండు వందల ఎకరాలు, అమృత నూట యాభై ఎకరాలు, ఇంకా కొన్ని రాబోతా ఉన్నాయి. అలా ప్రైవేట్ యూనివర్సిటీలు, విజ్ఞాన యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ, లేకపోతే ఇవన్నీ ప్రైవేట్ యూనివర్సిటీ. ఏమిటి ప్రైవేట్ యూనివర్సిటీలో ఉన్న కోర్సులు? ఒక బీటెక్ మాత్రమే. కేఎల్ యూనివర్సిటీలో పదహారు వేల మంది చదువుతున్నారు, అందులో పదమూడు వేల మంది బీటెక్కే. అక్కడ M A history, M A politics, M A economics, humanities కానీ సోషల్ సైన్సెస్ కానీ ఈ సో కోర్సెస్ ఏ యూనివర్సిటీలో కూడా లేవు. అవి లేకుండానే మనం ముందుకు వెళ్ళిపోతాం. వాటి యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు బలహీన పడిపోయి వాటిని స్ట్రెంగ్తన్ చేయాలి. అలా స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డెబ్బై నాలుగు లక్షల మంది పిల్లలు చదువుతున్నారు పాఠశాల, సెవెంటీ ఫోర్ ల్యాక్స్. ఈ డెబ్బై నాలుగు లక్షల్లో ముప్పై ఏడు లక్షలు ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ముప్పై ఏడు లక్షలు కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్లో. సంవత్సరానికి సంవత్సరానికి గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల సంఖ్య తగ్గిపోతుంది. ఏమిటి కారణం? ఏ ప్రభుత్వం వచ్చినా, అది నేను ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అని నేను మాట్లాడతాను, ఏ ప్రభుత్వం కూడా పాఠశాల విద్య ఇలా ఉండాలి, ఒక సమగ్రమైన విధానం, విద్యావేత్తలతో కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా కొన్ని రికమెండేషన్ చేసి దాని ద్వారా డెవలప్ చేద్దాం ఏం లేదు. ఏ ప్రభుత్వం ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి మీరు అందరూ వినుంటారు, మొత్తం తెలుగు మీడియాన్ని రద్దు చేస్తారు, మీరు ఫాలో అయ్యారు. అంతేకాదు మూడు నాలుగు ఐదు తరగతులు ఎక్కడైనా ఎలిమెంటరీ స్కూల్లో ఉంటాయి, ఆయన హై స్కూల్లో పంపించాడు, దానివల్ల చాలా డ్రాప్ అవుట్స్ జరిగింది. జియో నెంబర్ నూట పదిహేడు అని ఇచ్చాడు, దానివల్ల కొన్ని నష్టాలు జరిగాయి. ఆయన స్కూళ్ళకు గదులు కట్టాడు, అవి ఇవి చెప్తున్నాడు, కానీ పిల్లలు లేకుండా గదులు కట్టి ఉపయోగం ఏముంది? చాలా నష్టం. నాలుగు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్. అంటే కారణం ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది అధికారులకు వదిలేసి ఆ టైంలో వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు వాడికి ఏది వస్తే అది చేయటం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అని పెట్టి ఆ పేరు పెట్టి చేసేయటం, అంటే ఏం లేదు, ప్రైవేటైజేషన్. కాబట్టి ఇవాళ school education, intermediate education, higher education మూడు కూడా పెద్ద ఎత్తున ప్రైవేటీకరణ జరిగినాయి. ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని పటిష్టపరచాల్సిన అవసరం ఉందనేది విద్యారంగానికి సంబంధించి చెప్పదలుచుకున్న ముఖ్యమైన అంశం. అలాగే ఆరోగ్య రంగానికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే రాష్ట్రంలో పదకొండు వందల ముప్పై నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. అంటే మనకి ప్రైవేట్ హాస్పిటల్లే తెలుసు మనకి ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరికి కూడా దాదాపు. కానీ పేద ప్రజలు వెళ్ళే హాస్పిటల్స్ వాడికి అందుబాటులో ఉండే, గ్రామంలో అందుబాటులో ఉండేది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఇదిలో రాష్ట్రంలో పదకొండు పదకొండు వందల ముప్పై నాలుగు పిహెచ్సిలు ఉన్నాయి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు. వాటి పైన ఏరియా హాస్పిటల్స్ అంటారు. అంటే నియోజకవర్గ స్థాయిలో కేంద్రాలు. ఇప్పుడు చిలకలూరుపేటలో ఏరియా హాస్పిటల్ ఉంటుంది, నరసరావుపేటలో ఏరియా హాస్పిటల్ ఉంటుంది, ఇలా తెనాలిలో ఏరియా హాస్పిటల్. వాటి పైన టీచింగ్ హాస్పిటల్స్ అంటాం, అంటే మెడికల్ కాలేజీలతో ముడిపడి ఉన్నటువంటి. సో రాష్ట్రంలో ఇరవై మూడు టీచింగ్ హాస్పిటల్స్ ఉన్నాయి, పదకొండు వందల ముప్పై నాలుగు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. వీటిని స్ట్రెంగ్తన్ చేయటానికి పదకొండు వందల ముప్పై నాలుగు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే వాటిల్లో మీరు ఎప్పుడు చూసినా మూడు వందలు నాలుగు వందలు డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉండరు, నర్సులు ఉంటారు. డాక్టర్ లేకుండా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఎలా నడుస్తుంది? అది దొరకట్లేదు డాక్టర్లు అని ఏదో చెప్తా ఉంటారు. కాబట్టి అల్టిమేట్గా ఏమవుతుంది, వాళ్ళు అందరూ కూడా మళ్ళీ ఈ ఏమీ స్ట్రెంగ్తన్ చేయకుండా ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి, ఆరోగ్యశ్రీ ఒక తాత్కాలిక ఉపశమనం కావచ్చు. మరి ఆరోగ్యశ్రీ ఉన్నప్పటికి కూడా గత పదిహేను ఏళ్ళుగా మరి పేషెంట్స్ వీళ్ళకి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు కదా. అందుకని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏదైతే ఉంటుందో మండల స్థాయిలో వాటిని స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కంపల్సరీగా అక్కడ డాక్టర్స్ ఉంచాలి, వాళ్ళని అక్కడ పెట్టాలి. ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఇంతమంది నర్సులు ఉండాలి, వాటన్నిటిని ఏర్పాటు చేయాలి. అవి చేయకుండా మనం హాస్పిటల్స్ డెవలప్మెంట్ అనేది ఉంది. కానీ ఇప్పుడు లేటెస్ట్ మీరు చూసి ఉంటారు, కొన్ని ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని ఒక కాన్సెప్ట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. సో మెడికల్ కాలేజీలు ఒక పదిహేనో పదహారు స్టార్ట్ చేసి అవి కొన్ని గోడల దాకా వచ్చినాయి, కొన్ని ఇటు దాకా వచ్చినాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక నిర్ణయం ఏంటంటే ఆ మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి మా దగ్గర తగినన్ని నిధులు లేవు, కాబట్టి దీన్ని పీపీపీ మోడల్లోకి మార్చేస్తున్నాం. పీపీపీ అంటే మీకు తెలుసు కదా, ప్రైవేట్ అంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు పీ ఫోర్ అని వాడుతున్నాడు, మరి అదేంటో. పీపీపీ అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ఎవరో ఒక ఆయనకి ఆ గవర్నమెంట్ స్థలం కట్టిన వరకు బిల్డింగ్ ఇచ్చేస్తారు, ఆ బిల్డింగ్ ఆయన పూర్తి చేస్తాడు, ఇక ఆయనే నడుపుతాడు.
కానీ అది గవ ప్రజలది ఎలా అవుద్ది? ఖచ్చితంగా మెడికల్ కాలేజీ కట్టారంటే కనీసం మూడు వందల బెడ్ల హాస్పిటల్ ఉండాలి, ఉంటేనే అది ప్రజల హాస్పిటల్ అవుద్ది. ప్రభుత్వం కడితేనే అది. నేను శాసనమండలిలో మనం ప్రశ్న వేసి సత్యకుమార్ యాదవ్, ఆయన ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ, ఆయనతో కాసేపు ఘర్షణ పడ్డా. ఆ మీరంతా ఇలా మాట్లాడతారులే, మా విధానం ఇదే అన్నాడు. కాబట్టి ఆ పీపీపీ మోడల్ని మనం వ్యతిరేకించాలి. అదే సమయంలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేయటం. ఎందుకంటే మనం ఎంత డెవలప్ అయిందని అన్నా కూడా మనం చూస్తాం, రోజు పేపర్లో మనం చూస్తాం. ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి, ముఖ్యంగా షెడ్యూల్డ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అరకులో ఇలాంటి, పాడేరు లాంటి, అక్కడ ఎప్పటికి కూడా గిరిజన ప్రజలకి వైద్య సదుపాయాలు లేకుండా డోలీల్లో ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు డోలీల్లో మోసుకెళ్తున్నారని మనం చదువుతూ ఉంటాం. కాబట్టి మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి వైద్య సదుపాయాలు, ఆరోగ్య సదుపాయాలు పెంచడం ఒక భాగం అయితే, వాటిని ఎలా లేకుండా చేయాలనేది కూడా, జబ్బులు లేకుండా చేయాలనేది కూడా కీలకం. ఇప్పుడు ఈ జిల్లాలోనే ఎన్టీఆర్ జిల్లాలో ఏకొండూరు మండలం ఉంది. ఏకొండూరు మండలం జనాభా యాభై ఐదు వేలు. యాభై ఐదు వేలలో ఇరవై రెండు వేల మంది ట్రైబల్స్. వాళ్ళలో మూడు వేల మంది కిడ్నీ జబ్బు వచ్చింది. మూడు వేల మంది ఇప్పుడు కిడ్నీ జబ్బుతో బాధపడుతున్నారు. ఆల్రెడీ మూడు నాలుగు వందల మంది చచ్చిపోయారు. మనకు నలభై కిలోమీటర్ల దూరంలో లేదు. ఎన్టీఆర్ జిల్లా అంటే, కృష్ణా జిల్లా అంటే డెవలప్డ్ జిల్లా అని కదా. ఏమిటి కారణం? కేవలం మంచినీళ్ళు, మంచినీళ్ళు లేకపోవడం అంతే. అక్కడ అక్కడ గ్రౌండ్ వాటర్లో ఆ కిడ్నీ జబ్బుకు కారణమయ్యే పదార్థాలు అక్కడ జరగాలంటే ఏం జరగాలి? కృష్ణానది నుంచి నలభై కిలోమీటర్ల పైప్ లైన్ వేయాలి. ఆ పైప్ లైన్ వేస్తే
మైలవరం దాకా తెచ్చాము ఇప్పుడు, అక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నా.
అది శోభనాద్రి గారు కొత్త పాయింట్ చెప్పాడు. మైలవరం దాకా మేము తెచ్చాం, అక్కడి నుంచి మైలవరం నుంచి ఎంత అంత కలిసి ఇరవై కిలోమీటర్లు కూడా లేదు ఏకొండ. అది చేయటానికి మీరు నమ్మరు, నేను శాసనమండలిలో ప్రశ్న అడిగాను, డిఆర్సీలో పది పదిహేను సార్లు లేవనెత్తాను. ఇప్పుడు ఏదో కొంత జలజీవన మిషన్ కింద కొంత శాంక్షన్ అయ్యింది. అంటే వైద్య ఆరోగ్యానికి ఇతర కొన్ని నీళ్ళకి వీటికి కూడా సంబంధం ఇట్లాంటివి చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు మనకి ప్రకాశం జిల్లా ఉంది. ప్రకాశం జిల్లా మీరు ఆశ్చర్యపోతారు, ఎంత వెనకబడి ఉందంటే అంత వెనకబడి ఉంది. కనిగిరి, గిద్ద గిద్దలూరు, కంబం, మార్కాపురం, దర్శి, పొదిలి, ఇదంతా మెట్ట ప్రాంతం. వెలిగొండ అనే ప్రాజెక్ట్ పూర్తయితే ఫస్ట్ పేజ్లో మూడు లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయి, మూడు వందల గ్రామాలకు మంచినీళ్ళు వస్తాయి. దానికి కొంత ఖర్చు చేశారు, ఇంకా ఖర్చు చేయాల్సింది కేవలం రెండు వేల కోట్లు. రెండు వేల కోట్లు ఖర్చు చేస్తే ఇదంతా వచ్చేస్తుంది. అక్కడ కూడా చాలా గ్రామాల్లో ఈ కిడ్నీ బాధితులు నీళ్లు లేక చచ్చిపోతారు. నేను వెళ్ళి ఆ గ్రామాలన్నీ వెళ్ళే కాబట్టి తెలుసు నాకు. కనిగిరి దగ్గర పీసీపల్లి అనే ఒక మండలం, ఆ మండలంలో గ్రామాల్లో కొన్ని వందల మంది కిడ్నీ జబ్బుతో బాధపడతారు. మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు ప్రాథమిక హక్కు కదా మనిషికి. అవి డెబ్బై ఐదేళ్ల తర్వాత ఇవ్వలేకపోయాం. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ పనితీరును మనం మెరుగుపరుచుకుంటూనే దాంతో కనెక్టెడ్ విషయాలు కొన్ని ఉంటా ఉంటాయి, వాటిని కూడా చేయాలి. అందుకని నేను టోటల్గా నాకు ఇచ్చిన టైంలో ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. హెల్త్, ఎడ్యుకేషన్ ఈ రెండు కూడా ఆంధ్రప్రదేశ్లో కార్పొరేటైజ్ అయినంతగా ఏ రాష్ట్రంలో అవ్వలేదు. మనం చూస్తా ఉన్నాం నిత్య జీవితం ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇటీవల ఆంధ్ర మీద ఒక పరిశోధన జరిగింది. రైతులు చాలామంది అప్పుల భారంతో ఉన్నారు. ఇందా సోమనాథ్ సార్ చెప్పి ఈ అప్పులో చాలా భాగం వాళ్ళు అప్పు చేస్తుంది వ్యవసాయ పొలం పండించడానికి కాకుండా పిల్లల చదువు కోసం, ఆరోగ్యం కోసం ఈ అప్పు ఎక్కువ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఒక పరిశోధనలో చెప్పారు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వ రంగంలో పటిష్టంగా ఉండే విధంగా మనం కొన్ని ఆలోచనలు చేయాలి, కొన్ని ప్రతిపాదనలు చేయాలి. అప్పుడే ఈ రాష్ట్రంలో ఈ మానవాభివృద్ధి ముందుకెళద్దని చెప్పి తెలియజేస్తూ సెలవు.